ప్లే చేయండి. అజయ్ కుమార్ సజ్జా గారు పంపించింది. యా చెప్పండి సార్, దాని గురించి ఏంటి అసలు మీరు ఏదో మాట్లాడున్నారు, అలాగే చదువుకోలేదా, చదువుకోండి వెళ్ళి చూడండి అని చెప్పేసి నాగమల్లేశ్వర్ గారు మీకు సవాల్ విసిరారు. మీరు ఏదో డాక్యుమెంట్ పంపించారు, అది అక్కడ ప్లే చేస్తున్నా, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? నాగమల్లేశ్వర్ గారికి ఏం చేస్తారు ఆన్సర్?
సార్ ఒకసారి ఆవిడకి ఒకసారి పంపించండి సార్, అవసరమైతే ఆవిడకి కూడా. అంటే బాగా వెల్ ఎడ్యుకేటెడ్ కదా నాగమల్లేశ్వరి గారు.
ఓకే మాట్లాడండి సార్. ఎస్.
ఇప్పుడు బేసికల్ గా స్టీల్ ప్లాంట్ ని మేము మొత్తం అసలు మేము అమ్మేస్తున్నాము, లేకుంటే అడ్డు అడ్డుకుంటున్నారని చెప్పేసి నాగమల్లేశ్వరి గారు ఏదేదో చెప్పుకుంటూ వచ్చింది. అని మీ కేంద్ర మంత్రి ఏం చేశాడు కనీసం అడగాలి కదా, ఈ గనులన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయని చెప్పేసి ఇవన్నీ మాట్లాడారు సార్. సార్ దీని గురించే పది రెండు రెండు వేల ఇరవై ఒకటి తేదీన విశాఖ స్టీల్ ప్లాంట్ లో గ్రీన్ ఫీల్డ్ స్టీల్ ప్లాంట్ గురించి విజయసాయి రెడ్డి గారు ఒక క్వశ్చన్ లేవనెత్తారండి. ఏమని ముఖ్యమంత్రి దయచేసి కింది వాటిని తెలియజేస్తారా? ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలోని ఆర్ఐఎన్ఎల్ ప్రాంగణంలో సుమారు ముప్పై వేల కోట్ల అంచనా వ్యయంతో ఒక గ్రీన్ ఫీల్డ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి పోస్కో మరియు హుందాయ్ ప్రణాళిక రచిస్తున్నాయా? అవును అయితే పై కంపెనీలు తమ ప్రతిపాదనని సమర్పించారు మరియు అలా అయితే దాని వివరాలు ఏమిటి? గ్రీన్ ఫీల్డ్ కంపెనీలో ఆర్ఐఎన్ఎల్ పాత్ర ఏమిటి మరియు దాని ఈక్విటీ ఎంత ఉంటుంది? కంపెనీ నుండి మరియు మాతృదేశ రాయబారి నుండి ఉన్నత స్థాయి బృందం ఇటీవల ఆర్ఐఎన్ఎల్ ని సందర్శించింది కూడా వాస్తవమేనా? అవునైతే వీటి వివరాలు ఏంటి అంటే దీనికి సమాధానం శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ ఉక్కు శాఖ మంత్రి గారు ఇచ్చారు సార్. ఏ నుండి సి వరకు ఆర్ఐఎన్ఎల్ భూమిలో విశాఖపట్నంలో ఒక స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి పోస్కో తన ఆసక్తిని వ్యక్తం చేసింది. అదేవిధంగా ఆర్ఐఎన్ఎల్ మరియు పోస్కో మధ్య అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో నాన్ బైండింగ్ ఎంఓయు సంతకం చేయబడింది. సమాచార మార్పిడి కోసం ఒక జాయింట్ వర్కింగ్ గ్రూప్ జేడబ్ల్యూజే ఏర్పాటు చేయబడింది. అయితే ఈ ఈ దశలో వాటాదారుల విధానం ఇంకా నిర్ణయించబడలేదు. అయినప్పటికీ ఎంఓయు ప్రకారం ప్లాంట్ ఏర్పాటు కోసం ఆర్ఐఎన్ఎల్ భూమిని అందించడం విలువపై కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వాటాను పోస్కో కలిగి ఉండాలని కోరుకుంటుంది. ఈ వాటాదారుల పద్ధతి ఆర్ఐఎన్ఎల్ భూమి విలువ ఆధారంగా నిర్ణయించబడుతుంది. పోస్కో మరియు హుందా యొక్క ఉమ్మడి బృందం దక్షిణ కొరియా రాయబారితో కలిసి విశాఖపట్నం ఆర్ఐఎన్ఎల్, ఎన్ఎండిసి మరియు ఉక్కు మంత్రిత్వ శాఖ ప్రతినిధులతోటి ఇరవై రెండు పది రెండు వేల పద్దెనిమిది సమావేశాల్లో పాల్గొన్నారు. తదనంతరం ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించి పోస్కో నుండి వచ్చిన అధికారులు తొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిది, ఇరవై మూడు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది మరియు ఇరవై రెండు రెండు వేల ఇరవై తేదీల్లో ఆర్ఐఎన్ఎల్ ను సందర్శించారు. దీనికి అర్థం ఏంటో ఇప్పుడు మంచిగా నాగమల్లేశ్వరి గారు సోదరు చెప్పాల. పొద్దున్నే నేను అబద్ధాలు వెల్లడిస్తున్నాను లేకుంటే అబద్ధాలు మాట్లాడుతున్నాను చెప్పుకుంటూ వచ్చింది కదా సార్. స్టీల్ ప్లాంట్ భూములు అమ్మాలని, స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తే దాదాపుగా ఏడు వేల ఎకరాల భూముల్ని వాళ్ళు దోచుకోవాలని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన ప్రయత్నాలు అవన్నీ కూడా ఎన్ని కుట్ర
నాగమల్లేశ్వరి
ఎన్ని కుట్రలు చేశారంటే స్టీల్ ప్లాంట్ ఆస్తుల పరిరక్షణ కోసం ఈ రోజు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంటే ఆయనకు అధికారం ఉన్నప్పుడు ఏ స్టీల్ ప్లాంట్ గురించి అయితే ఈ రోజు ముసలి కన్నీరు కారుస్తున్నారో
తీసుకోండి తీసుకోండి.
నేను మీరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారి దగ్గర తప్ప ఇంకేమన్నా లెటర్ రాశారా అని అడిగారు.
దాంట్లో ఏడు వేల ఎకరాల్ని అమ్మాలని ఒక కుట్ర, అమ్మాలని ఒక కుట్ర ఆ రోజు వాళ్ళు చేశారు. దానికి సమాధానం చెప్పగలరా నాగమల్లేశ్వరి గారు? ఈ రోజు ఉదయం లేచి అబద్ధాలు నేను కాదమ్మా మాట్లాడుతుంది, నిద్ర నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అబద్ధాలు మాట్లాడుతుంది మీరు.
దానికి నేను లెటర్ చెప్పాను. ఆ లెటర్ మీకు క్లారిటీ అర్థం కాకుండా నువ్వేదో ఒకటే క్వశ్చన్ మీ ఎంపీలు మిట్టల్కి నిజంగా స్టీల్ ప్లాంట్ కి
ఏంటమ్మా?
మేడం ఒక్క నిమిషం, ఆయన మాట్లాడనివ్వండి.
కావాలి కనుక ఒక్కటే క్వశ్చన్, ఆ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పు. ఒక్కటే క్వశ్చన్ నీకు. మీ మంత్రులు మీ సెంట్రల్ మినిస్టర్లు అందరూ వెళ్ళి మిట్టల్ కోసం ఎందుకు అడిగారు? విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందుకు అడగలేకపోయారు? శర్మ గారు లెటర్ రాసేంత వరకు ఈ విషయం బయటకు ఎందుకు రాలేదు?
అరే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ తో పాటు అర్సెలర్ మిట్టల్ కూడా ఒక కంపెనీ వస్తుంది.
అది చెప్పు స్వామి.
రాష్ట్రానికి స్టీల్ ప్లాంట్ రాకూడదు, ఇంకొకటి ప్రైవేట్ వాళ్ళ వాళ్ళ సమస్థలు ఇక్కడ పెట్టుకోకూడదా?
అది కాదు, ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి రాయితీలు ఈ ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కి ఇవ్వచ్చు కదా.
అంటే రాష్ట్రంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒకటే ఉండాలి, ఇంకొక స్టీల్ ప్లాంట్ పెట్టుకోకూడదమ్మా తల్లి. ఇప్పుడు ఇప్పుడు నిజంగా స్టీల్ ప్లాంట్ కి ఎటువంటి ముడి సరుకు రావటం లేదా?
రాయితీలు ఎన్ని రాయితీలు ఇస్తున్నారు అక్కడ?
ముడి సరుకు రాకుండానే స్టీల్ plant లో పనులు
Fifty percent subsidy,
madam ఒక్క నిమిషం.
జరుగుతున్నాయా?
fifty percent power, fifty percent గనులు, ఇన్ని రాయితీలు మిట్టల్కి ఇస్తున్నప్పుడు మీరెందుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ఇవ్వలేకపోతున్నారు?
కాదండి. స్టీల్ ప్లాంట్ కి ముడి సరుకు రాకుండానే పనులు జరుగుతున్నాయా? స్టీల్ ప్లాంట్ లో అసలు ఏ ఒక్క ఉద్యోగి కూడా ఉద్యోగం చేయట్లేదా? మీరు చెప్పండి.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి మీ ఎంపీలు ఎందుకు అడగలేకపోతున్నారు?
స్టీల్ ప్లాంట్ ఏ ఒక్క ఉద్యోగి కూడా ఉద్యోగం చేయట్లేదా? స్టీల్ ప్లాంట్ లో ఎటువంటి పనులు జరగట్లేదా?
మీరు మీరు ఒక మాట పైన క్వశ్చన్ ఒకటి బ్రదర్, మీరు ఎందుకు మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం అడగదు మీ ఎంపీలని ఓట్లేసి గెలిపించిందేమో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్,
చెప్పండి. ఎటువంటి ఒక్క పని కూడా జరగట్లేదా స్టీల్ ప్లాంట్ లో? ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో ఒక్క పని కూడా జరగట్లేదా? అసలు ముడి సరుకు రావటం లేదా? చెప్పండి. అక్కడ అసలు అక్కడ ఉత్పత్తి జరగట్లేదా
మేడం ఒక్క నిమిషం.
మీరు వెళ్ళి మిట్టల్ కోసం అన్న ప్రైవేట్
స్టీల్ ప్లాంట్ లో? స్టీల్ ప్లాంట్ లో
ఎస్ ఎస్
వ్యక్తుల కోసం లెటర్
ఉత్పత్తి జరగట్లేదా
మేడం ఒక్క నిమిషం.
వేసింది? మీకేమో ఓట్ల కోసం ఏమైనా స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఎంప్లాయీస్ కావాలా? మీరు మాత్రం ఎంపీ ఢిల్లీ సెంట్రల్ మినిస్టర్ దగ్గర అడిగేటప్పుడు మాత్రం మిట్టల్ కోసం అడుగుతారా?
మేడం ఒక్క నిమిషం. మేడం ఒక్క నిమిషం.
ఇదే మీలో ఉన్నటువంటి ఫాసిస్ట్ ప్రభుత్వము.
మేడం ఒక్క నిమిషం. మేడం ఒక్క నిమిషం.
దానికి ఆన్సర్ చెప్పమంటే ఏంటంటే చెప్తున్నాం ఏంది నాకు అర్థం కావటం లేదు.
మేడం ఒక్క నిమిషం.
మీరు రామ్మోహన్ నాయుడు గారు ఎందుకు అడిగారు?
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం మేడం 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 నేను అడుగుతాను నేను ఒక్క నిమిషం.
దేనికి అడిగారు మిట్టల్కి?
ఒక్క నిమిషం మేడం.
దానికి సమాధానం చెప్పమనండి ఆయన్ని.
ఒక్క నిమిషం మేడం. ఒక్క నిమిషం madam. Yes yes madam madam ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అజయ్ కుమార్ సజ్జా గారు అసలు ఆ డాక్యుమెంట్ మీరు చూపించిన డాక్యుమెంట్ గురించి ఒక వన్ మినిట్ మాట్లాడి వారు ఏమంటున్నారంటే మీరు మిట్టల్ కంపెనీ కోసం వెళ్ళారు కానీ స్టీల్ ప్లాంట్ మీద ఏం అడగలేదు అంటున్నారు. మరి స్టీల్ ప్లాంట్కి ఏమన్నా రామ్మోహన్ నాయుడు గారు ఏమన్నా చేసిన దానికి ఏమన్నా మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా లేదా, లేకపోతే ఏంటి అదేదో ఉంటే చూపించండి. వారు మాట్లాడేదానికి ఆన్సర్ మీరు డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇందాక వారు చూసారు, చూపించారు, లెటర్ చూపించారు.
సార్? మీకు సార్ నేను మీకు అది కూడా సార్ నేను మీకు అది కూడా డాక్యుమెంట్ మీకు అది కూడా డాక్యుమెంట్ పంపిస్తున్నాను చూడండి సార్. స్టీల్ ప్లాంట్ గురించి అసలు రామ్మోహన్ నాయుడు గారు ఏమీ మాట్లాడలేదు, ఏమీ అడగలేదా అంటే సార్, పదిహేడు జాన్ రెండు వేల ఇరవై ఐదు సార్, పిఐబి ఢిల్లీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ సిసిఈఏ రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఆర్ఐఎన్ఎల్ పునరుద్ధరణ ప్రణాళికకు మొత్తం రూపాయలు పద్నాలుగు ఇది పదకొండు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల వ్యయంతో ఆమోదం తెలిపింది.
ఆన్సర్ చెప్పమనండి చాలు.
ఇందులో రూపాయలు పదివేల మూడు వందల కోట్ల ఈక్విటీ మూలధనం మరియు పదకొండు వందల నలభై కోట్ల వర్కింగ్ క్యాపిటల్ లోన్ గా seven percent non cumulative preference share capital ద్వారా ఆర్ఐఎన్ఎల్ ను కొనసాగించే సంస్థగా ఏ గోయింగ్ కన్సర్న్ ఉంచడానికి వీళ్ళు కల్పించిన రెమిడబుల్ అంశం ఉన్నాయి. ఆర్ఐఎన్ఎల్ అనేది భారత భారత ప్రభుత్వం యొక్క హండ్రెడ్ పర్సెంట్ యాజమాన్యంలో ఉక్కు మంత్రిత్వ శాఖ పరిపాలన నియంత్రణలో ఉన్న ఒక షెడ్యూల్ సిపిఎస్సి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఆదిలో ఉన్న ఏకైక తీర ప్రాంత ఉక్కు కర్మాగారం. విశాఖ స్టీల్ ప్లాంట్ విఎస్పి ను నిర్వహిస్తుంది. దీని స్థాపిత సామర్థ్యం seven point three T seven point three million టన్నుల సంవత్సరానికి ద్రవ ఉక్కు. Sir thirty one three twenty twenty four R I N L నిల్వ రూపాయలు మైనస్ ఆరు వేల రెండు వందల యాభై మూడు కోట్ల తీవ్రమైన పరిస్థితిలో ఉంది. ఎప్పుడు సార్? జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు.
ఓకే.
ప్రస్తుత ఆస్తులు రూపాయలు ఏడు వేల ఆరు వందల ఎనభై ఆరు ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల మరియు ప్రస్తుత అప్పులు ఇరవై ఆరు వేల నూట పద్నాలుగు కోట్ల రూపాయలు ఉంటే ఆర్ఐఎన్ఎల్ బ్యాంకుల నుండి అప్పులు తీర్చుకోలేకపోయింది మరియు వర్కింగ్ క్యాపిటల్ కోసం మరింత రుణాలు పొందడానికి సిద్ధంగా లేదు. ఎప్పుడు సార్ ఇది? ఎప్పుడు సిద్ధంగా లేదు?
Okay.
Jaganmohan Reddy ప్రభుత్వంలో సిద్ధంగా లేరు వీళ్ళు. ఆ రోజు పనులు చేయడానికి సిద్ధంగా లేరు.
ఎస్.
రామ్మోహన్ నాయుడు గారు ఏమి అడగలేదని చెప్పేసి అజ్ఞానంగా సబ్జెక్ట్ లేకుండా ఇవిడ మాట్లాడుతుంది. ఇక్కడికి వచ్చి ఆయన జరిగిన మీటింగ్ లో కూర్చొని విశాఖ కావాల్సింది, విశాఖ ఉక్కు నడిపించడానికి, స్టీల్ ప్లాంట్ నడిపించడానికి మాకు డబ్బులు కావాలా, దానికి ఈక్విటీ కావాలా, దానికి ముడిసరుకు కావాలని చెప్పేసి డైరెక్ట్ మీటింగ్ లో కూర్చొని దాని ఆమోద ముద్ర తెలియజేపిస్తే దాని కేంద్రం నుంచి, దాని కేంద్ర ప్రభుత్వం నుంచి, విశాఖ ఉక్కు పరిశ్రమ శాఖ మంత్రి నుంచి దాని ఆమోదం తెలియజేస్తే ఈరోజు ఇంగిత జ్ఞానం లేని మాటలు మాట్లాడుతున్న ఈ సోదరి ఇక్కడికి వచ్చి చదువుకొని రావాలమ్మా,
నువ్వు సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నా, నేను అడిగిన క్వశ్చన్ ఏంటిది, నువ్వు చెప్పేది ఏంటిది? నువ్వు నేను ఎంపీలందరూ ఇప్పుడు మీ ఎంపీలందరూ రాజ్యసభకి వెళ్ళండి అయితే మీరు ఎంపీలందరూ ప్రైవేట్ టెండర్లు పెంచుకుంటూ ప్రైవేట్ చేయలేదని చెప్పారు. ఎవరికి సబ్జెక్ట్ లేనట్టు? నీకు సబ్జెక్ట్ లేనట్ట? మీ ప్రభుత్వానికి సబ్జెక్ట్ లేనట్ట? ఏం మాట్లాడుతున్నావు? ఒక్కటంటే ఒక ఒక మాట కూడా విలువ ఉండద్దా?
Okay.
అట్లీస్ట్ సబ్జెక్ట్ నేర్చుకోని రా.
నువ్వు రావాలా స్వామి, నువ్వు రావాలా చదువుకొని?
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ఏమి పొడిచింది లేదు అక్కడ.
నీ దొంగ
స్టీల్ ప్లాంట్ ని అమ్ముకోవాలని చూశాడు, స్టీల్ ప్లాంట్ తుక్కు మొత్తాన్ని అమ్ముకోవాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి.
అర్థమవుతుందా? నీకు చదువుకోవడానికి విలువ లేవు.
స్టీల్ ప్లాంట్ అమ్మేసి ప్రైవేటీకరణ చేసి ఏడు వేల ఎకరాల భూములు కొట్టేయాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి.
జనానికి పాపం అక్కడ ఉన్నటువంటి సిపిఐ సిపిఎం కార్మికులు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి చదువు లేదు.
ఇవన్నీ వాస్తవాలు కాబట్టి ఆ రోజు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు మొత్తం రోడ్డు నెక్కి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని చెప్పేసి పోరాడారు.
నీకు నీ పార్టీకి చదువు వచ్చింది, మీరు వచ్చి చెప్తే మేము వింటాము. డైరెక్ట్ క్వశ్చన్ అడిగాను నేను.
ఆ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలా.
మీ రామ్మోహన్ నాయుడు వెళ్ళి మిట్టల కోసం లెటర్లు రాసి అంత కష్టాలు అవసరం ఏంటిది?
అసలు కనీసం ఇంగిత జ్ఞానం ఉంటే జగన్ కి నిజంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనే అంశాన్ని ఆ రోజే ఢిల్లీకి వెళ్ళి పోరాడాలా, ఆ రోజే వాళ్ళ రాజ్యసభ సభ్యులు వాళ్ళ ఎంపీలు మొత్తం రాజీనామాలు చేయాలా, ఉద్యమించాలా.
స్టీల్ ప్లాంట్ ఇది మీ ప్రభుత్వానికి నిదర్శనంగా ఇది మీ ప్రభుత్వానికి నిదర్శనంగా.
ఏ ఒక్కటి కూడా చేయకుండా అవకాశాలు వచ్చినప్పుడు అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకో.